స్వాగతం. ఈరోజు మనం సంఖ్యాకాండములోని ఒక కీలకమైన అధ్యాయంలోకి, అంటే 8వ అధ్యాయంలోకి కొంచెం లోతుగా వెళ్దాం.
అవును, ఇది ఇశ్రాయేలు ప్రజల ఆరాధనా జీవితంలో ఒక చాలా ముఖ్యమైన ఏర్పాటును వివరిస్తుంది.
నేటి మన చర్చ వచ్చి లేవీయులు వారిని దేవుని సేవ కొరకు ఎలా ప్రతిష్ఠించారు, ఆ ఆచారాలేంటి, వాటి వెనుకున్న అర్థం, ఇంకా వారి సేవా నియమాలు, వీటి గురించి వివరంగా చూద్దాం. మన ఆధారం ఇందాక అన్నట్లు సంఖ్యాకాండము 8వ అధ్యాయం.
సరే, మన లక్ష్యమేంటంటే అసలు లేవీయులకు ఎందుకు అంత ప్రత్యేక స్థానమిచ్చారు? వారిని పవిత్రపర్చే ఆ ప్రక్రియ అది కొంచెం సంక్లిష్టంగా అనిపిస్తుంది కదా, అది ఏమిటి? ఇంకా వాళ్ల రోజువారీ సేవను ఏ నియమాలు నిర్దేశించాయి? వీటిని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈ ఏర్పాటు ప్రాముఖ్యతను గ్రహించాలి.
అయితే ఈ అధ్యాయం నేరుగా లేవీయులతో మొదలవదు. అహరోనుకు దీపవృక్షం గురించి ఇచ్చిన సూచనలతో స్టార్టవుతుంది. ఆ 7 దీపాలు దీపవృక్షానికి ముందువైపు వెలుగునివ్వాలి అనుంది.
అవును.
దీపవృక్షం కూడా బంగారు నక్షీపనితో చేసింది. సరే, దీని కాస్త విడమర్చి చూద్దాం. ఎందుకు ఈ దీపవృక్ష ప్రస్తావనతో మొదలుపెట్టారు? లేవీయుల ప్రతిష్టకు దీనికి సంబంధమేంటి?
అయితే ఇక్కడ ఆసక్తికరంగా ఈ ప్రత్యక్షపు గుడారం ఉంది కదా, అంటే దేవుని సన్నిధికి ప్రతీక అది. ఇశ్రాయేలీల మధ్య ఆయన నివాసానికి చిహ్నం.
అవును.
ఆ పవిత్ర స్థలం లోపల ఈ దీపవృక్షం ఉండేది. దాని వెలుగు అది కేవలం భౌతికమైన వెలుగు కాదు, అది దైవిక జ్ఞానానికి, సత్యానికి, ఇంకా దేవుని నిరంతర సన్నిధికి ప్రతీకనమాట. ఆ 7 దీపాలు ముందు వెలిగించాలి అనడంలో అంటే ఆ వెలుగు పరిశుద్ధ స్థలంలో బల్లమీద సముఖపు రొట్టెలుంటాయి కదా, వాటిమీద పడాలి, వాటిని ప్రకాశింపచేయాలి.
అవును. అంటే ఆరాధనకు సంబంధించిన ప్రతి చిన్న విషయం కూడా దేవుని వెలుగులో, ఆయన దృష్టిలో సరిగ్గా ఉండాలన్నమాట. ఆ బంగారు నక్షీపని అది దాని పవిత్రతను, అమూల్యతను సూచిస్తుంది. మోషేదేవుడు చూపిన నమూనా ప్రకారమే దాన్ని తయారు చేశాడని చెప్పడం కూడా ఆ దైవిక ప్రణాళిక ఎంత ఖచ్చితంగా ఉండాలో చెబుతోంది.
ఖచ్చితంగా. ఇది కేవలం ఒక వస్తువు గురించిన సూచన కాదు, మొత్తం ఆరాధన వ్యవస్థకు ఇదొక ప్రతీక. అంతా దేవుని క్రమం ప్రకారం ఆయన చెప్పినట్టుగా పవిత్రంగా, సిద్ధంగా జరగాలి అనే పెద్ద థీమ్కి ఇది ఆరంభమన్నమాట. లేవీయుల ప్రతిష్ఠ కూడా ఇదే సూత్రంపై ఆధారపడి ఉంటుంది. దైవిక క్రమం, పవిత్రత, సంసిద్ధత. అర్థమైంది. సరే, ఇప్పుడు మన ప్రధాన అంశం లేవీయుల వైపు వద్దాం. దేవుడు మోషేకి ఇచ్చిన ఆజ్ఞ అది చాలా గంభీరంగా ఉంది.
ఇజ్రాయేలీయుల నుండి లేవీయులను ప్రత్యేకించి వారిని పవిత్రపరచుము. ఈ ప్రత్యేకించడం, పవిత్రపరచడం, దీని వెనుక ఎంత పెద్ద ప్రాసెస్ ఉందో చూద్దాం. ఇది మామూలు స్నానం లాంటిది కాదు కదా.
అస్సలు కాదు, చాలా
చాలా లోతైన అర్థమున్న ప్రక్రియది. దశలవారీగా ఉంటుంది. ముందుగా వారిమీద పాప పరిహారార్థ జలమును ప్రోక్షించాలి.
ఆ నీళ్లు చల్లడం.
అవును, అది వారిని ఆచారబద్ధంగా శుద్ధి చేయడానికి మొదటి అడుగన్మాట. అప్పటిదాకా ఉన్న సాధారణ స్థితి నుండి ఒకవేళ ఏదైనా అపవిత్రత ఉంటే దాని నుండి వారిని వేరు చేయడం.
తరువాత
వారు తమ శరీరాన్నంతటినీ మంగలికత్తితో గొరిగించుకోవాలి అంటున్నారు. బట్టలు తుక్కోవాలి. ఈ గొరిగించుకోవడం అది కొంచెం విచిత్రంగా ఉంది. తల వెంట్రుకలే కాదు, శరీరమంతా గొరిగించుకోవాలా? ఎందుకు?
ఇది ఒక సంపూర్ణమైన శుద్ధీకరణకు, ఇంకా చెప్పాలంటే ఒక కొత్త ఆరంభానికి ప్రతీక. శరీరంపై ఉన్న రోమాలను తీసేయడమంటే ఆ పాత జీవితానికి, పాత గుర్తింపుకు సంబంధించిన దేన్నైనా వదిలేయడం. ఇది దాదాపు ఒక పునర్జన్మలాంటిది. వాళ్ళు ఇకపై సాధారణ ఇశ్రాయేలీయులు కారు, దేవుని సేవకు ప్రత్యేకించబడిన వాళ్ళనమాట.
ఓహ్!
బట్టలుతుకుకోవడం కూడా అంతే. బాహ్యమైన మలినాలు, పాపపు మరకలను తీసేసుకుని స్వచ్ఛంగా దేవుని ముందుకు రావడం. ఈ రెండు పనులు కలిపి వారిని శారీరకంగా, ఆచారబద్ధంగా, ఇంకా ప్రతీకాత్మకంగా పవిత్ర సేవకు సిద్ధం చేస్తాయి.
ఈ బాహ్య శుద్ధీకరణ తరువాత అర్పణలు తీసుకురావాలి. ఒక కోడే, దాని నైవేద్యంతో అంటే తైలంతో కలిసిన గోధుమపిండి, పాపపరిహారార్థ బలిగా, మరొక కోడెను దహన బలిగా. ఈ రెండు రకాల బలులు ఎందుకు? పాపపరిహారం ఒక్కటి సరిపోదా? ఆహా, మంచి ప్రశ్నానిగారు. లేవీయులు సేవ చేయబోయేది ఎక్కడా? అత్యంత పరిశుద్ధుడైన దేవుని సన్నిధిలో కదా. కాబట్టి వాళ్ల నియామకానికి ముందు ప్రాయశ్చిత్తం, అది కంపల్సరీ. పాప పరిహారార్థ బలి వచ్చి వాళ్ల తరపున వాళ్లలో ఉన్న పాప స్వభావానికి ప్రాయశ్చిత్తం చేస్తుంది, దేవునితో సమాధానపరుస్తుంది.
సరే.
అయితే దహనబలి, దానికింకా లోతైన అర్థం ఉంది. ఇది సంపూర్ణ సమర్పణకు ప్రతీక. ఆ కోడే ఎలాగైతే పూర్తిగా దహించబడుతుందో అలాగే లేవీయులు తమ జీవితాలను పూర్తిగా దేవుని సేవకు అంకితం చేస్తున్నారని ఇది సూచిస్తుంది. ఇక నైవేద్యం, వాళ్ల సేవకు కావలసిన శక్తి, పోషణ అవన్నీ దేవుని నుండే వస్తాయని గుర్తించడాన్ని తెలియజేస్తుంది.
అంటే ఇది కేవలం పాప క్షమాపణ కాదు, వారి సంపూర్ణ అంకితభావం, దేవునిపై ఆధారపడటం, ఇవన్నీ కూడా ఈ ప్రాసెస్లో ఉన్నాయన్నమాట. సరే, ఈ వ్యక్తిగత శుద్ధీకరణ, అర్పణల తర్వాత ఒక పబ్లిక్ ఈవెంట్ జరుగుతుంది. లేవీయులను ప్రత్యక్షపు గుడారం, ఆ పవిత్ర స్థలం ఎదుటికి తీసుకురావాలి. ఇశ్రాయేలీయుల సర్వసమాజాన్ని అక్కడికి పిలవాలి. ఇది కేవలం లీడర్స్తో అయ్యే పని కాదు, మొత్తం కమ్యూనిటీ ఇన్వాల్వ్ అవ్వాలి.
అవును, ఇది కేవలం లేవీయుల వ్యక్తిగత విషయం కాదు కదా, మొత్తం ఇశ్రాయేలు సమాజానికి సంబంధించింది. అందుకే అందర్నీ పోగు చెయ్యాలి. ఆ తర్వాత జరిగేది చాలా చాలా ముఖ్యమైనది. ఇశ్రాయేలీయులు లేవీయుల మీద తమ చేతులుంచాలి.
ఇక్కడే ఇది నిజంగా ఆసక్తికరంగా మారుతుంది. ఈ చేతులుంచడం, లేయింగ్ ఆన్ ఆఫ్ హ్యాండ్స్ అంటాం కదా, ఇది బైబిల్లో చాలాసార్లు కనిపిస్తుంది. ఇక్కడ దీని అర్థమేంటి? వాళ్ళు లేవీలను ఆశీర్వదిస్తున్నారా, అధికారం ఇస్తున్నారా, లేక ఇంకేమైనా? ఇక్కడ చేతులు ఉంచడం అనేది ప్రధానంగా గుర్తింపు బదిలీ, అంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ ఐడెంటిటీ, ఇంకా ప్రాతినిధ్యానికి, రిప్రజెంటేషన్కి సంకేతం. ఇజ్రాయేలు సమాజం మొత్తం తమ తరపున దేవుని సేవ చేయడానికి లేవీయులను నియమిస్తున్నారని, వాళ్లతో ఏకీభవిస్తున్నారని ఈ యాక్షన్ చూపిస్తుంది. అంటే మేము చెయ్యాల్సిన సేవను మా ప్రతినిధులుగా మీరు చెయ్యండి అని చెప్పడం లాంటిదనమాట. వాళ్లని తమ ప్రతినిధులుగా దేవునికి అర్పణగా సమర్పిస్తున్నారు.
అంటే లేవీయులు కేవలం ఒక గోత్రంగా కాకుండా యావత్ ఇశ్రాయేలు సమాజం యొక్క ప్రతినిధులుగా వారి తరపున దేవుని ముందు నిలబడేవారిగా మారుతున్నారన్నమాట. ఇది వాళ్ల రెస్పాన్సిబిలిటీని ఇంకా పెంచుతుంది కదా?
ఖచ్చితంగా. ఆ తర్వాత యాజకుడైన అహరోను వారిని యెహోవా సన్నిధిలో ప్రతిష్ఠార్పణముగా, అంటే వేవ్ ఆఫరింగ్గా సమర్పిస్తాడు. ఇది మామూలుగా ధాన్యం లేదా మాంసంతో చేసే అర్పణ. కానీ ఇక్కడ సజీవ మానవులనే అర్పణగా సమర్పిస్తున్నారు. ఇది మామూలు విషయం కాదు.
అవును, ఇది చాలా విచిత్రంగా ఉంది.
వాళ్లని దేవుని ముందు అటూ ఇటూ కదిలించడం ద్వారా, అంటే వేవింగ్ చేయడం ద్వారా, వారు పూర్తిగా దేవునికి చెందినవారని, ఆయన సేవకే అంకితమయ్యారని ప్రకటించటం జరుగుతోంది. దీన్ని పెద్ద చిత్రంతో కలిపి చూస్తే ఇశ్రాయేలు సమాజం దేవునితో తమ నిబంధన సంబంధాన్ని కాపాడుకోవడానికి, ఆయన పరిశుద్ధతను గౌరవించడానికి లేవీయుల ఈ ప్రత్యేకమైన ప్రతిష్ఠించబడిన సేవ ఎంత అవసరమో స్పష్టమవుతోంది.
ఇంతకీ 12 గోత్రాలున్నాయి కదా, కేవలం లేవీ గోత్రాన్నే ఈ పవిత్ర సేవకు ఎందుకెన్నుకున్నారు? యాజకత్వం అహరోను వంశానికి వెళ్ళినట్లే ఈ గుడార సేవ లేవీయులకే ఎందుకు? దీని వెనుక ఏదన్నా స్పెసిఫిక్ రీజన్ ఉందా?
ఉంది. దానికి చాలా స్పష్టమైన చారిత్రక, ఇంకా చెప్పాలంటే దైవశాస్త్రపరమైన కారణం మూలంలోనే ఉంది. దేవుడు స్వయంగా మోషేతో అంటున్నాడు, నేను ఇశ్రాయేలీలలో తొలిచూలి అయిన ప్రతివానికి మారుగా లేవీలను తీసుకొని ఉన్నాను.
ఓ అవును, ఇది ఐగుప్తు నుండి ఇశ్రాయేలీయుల విడుదలతో ముడిపడి ఉంది కదా. ఐగుప్తు తొలిచూలి పిల్లల్ని దేవుడు సంహరించినప్పుడు ఇశ్రాయేలీయుల తొలిచూలిని మాత్రం కాపాడి వాళ్లని తనకోసం ప్రతిష్ఠించుకున్నాడు.
సరిగ్గా చెప్పారు. ఆ సంఘటన తర్వాత టెక్నికల్గా చూస్తే ప్రతి ఇశ్రాయేలు కుటుంబంలోని ఫస్ట్ బోర్న్ సన్ దేవునికి చెందినవాడు, ఆయన సేవకే అంకితం కావాలి. కానీ ఇది పాటించడం ప్రాక్టికల్గా చాలా కష్టం.
అవును, కష్టమే.
అందుకే దేవుడు తన కృపలో ఇశ్రాయేలు తొలిచూలి అందరి బదులుగా లేవీ గోత్రాన్ని పూర్తిగా తన సేవ కొరకు నియమించాడు. ఇది ఒక అద్భుతమైన ప్రతిస్థాపన, అంటే సబ్స్టిట్యూషన్ చర్య అన్నమాట.
లేవీయులు యావత్ ఇశ్రాయేలు తొలిచూలికి ప్రతినిధులుగా నిలిచారు.
ఆసక్తికరం. అంటే లేవీయులు దేవునికి ఇశ్రాయేలు చెల్లించాల్సిన ఒక రుణంలాంటి దానికి ప్రతినిధులుగా ఉన్నారన్నమాట. ఇది కేవలం ఒక గౌరవప్రదమైన పొజిషనేనా, లేక దీనివల్ల వాళ్ళకి ప్రత్యేకమైన బాధ్యతలు కూడా ఉన్నాయా?
ఇది కేవలం గౌరవం కాదు, చాలా కీలకమైన బాధ్యత. లేవీయుల నియామకం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశాలలో ఒకటి ఇశ్రాయేలీలను రక్షించడం.
రక్షించడమా? ఎలా?
ఎలాగంటే, వారు పరిశుద్ధ స్థలమైన ప్రత్యక్షపు గుడారానికి సాధారణ ప్రజలకు మధ్య ఒక రక్షణ కవచంలా, ఒక బఫర్ జోన్లా పనిచేస్తారు. దేవుని పరిశుద్ధత చాలా తీవ్రమైనది. దానికి అతి సమీపంగా వెళితే ప్రమాదం. కాబట్టి అర్హత లేనివాళ్లుగాని అపవిత్రులుగాని పొరపాటున గుడారంలోకి ప్రవేశించి దైవిక ఉగ్రతకు, అంటే ఏ తెగులైనా రావచ్చు, దానికి గురికాకుండా లేవీయులు కాపాడతారు. వాళ్లు గుడారం చుట్టూ కాపలా కాస్తూ దాని పవిత్రతను కాపాడుతూ ప్రజలకు దేవునికి మధ్య ఒక సేఫ్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారన్నమాట.
అంటే వాళ్ళు ఒక రకంగా ద్వారపారకులుగా, సంరక్షకులుగా కూడా ఉంటున్నారు. ఇది వారి మధ్యవర్తిత్వ పాత్రకు మరో డైమెన్షన్ ఇస్తుంది. ప్రజలను దేవుని నుండి కాపాడటం, అదే సమయంలో దేవుని సేవను కొనసాగించటం. వావ్!
నిజమే. ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను కూడా లేవనెత్తుతుంది. అసలు మానవులు అత్యంత పరిశుద్ధుడైన దేవుణ్ణి ఎలా సమీపించగలరు? లేవీయుల ఏర్పాటు, యాజకత్వ వ్యవస్థ ఇవన్నీ ఆ ప్రశ్నకు కొంతవరకు సమాధానాలు. దేవుని పరిశుద్ధతను గౌరవిస్తూనే ఆయనతో సంబంధాన్ని కొనసాగించడానికి ఏర్పాటు చేయబడిన మార్గాలివి. లేవీయుల సేవ ఆ బ్యాలెన్సుని కాపాడటంలో కీలక పాత్ర పోషిస్తుంది.
ఈ ఆజ్ఞలన్నీ చాలా డీటెయిల్డ్గా, స్పెసిఫిక్గా ఉన్నాయి. మరి వీటిని ఆచరణలో ఎలా పెట్టారు? లీడర్సు, ప్రజలు ఎలా స్పందించారు?
మూలం చాలా స్పష్టంగా రికార్డ్ చేసింది. మోషే అహరోనులను ఇజ్రాయేలీల సర్వసమాజమును యెహోవా లేవీయులను గూర్చి మోషేకు ఆజ్ఞాపించినదంతటి చొప్పున వారికి చేసిరి.
అంటే ఈ ఆజ్ఞలు కేవలం మాటల్లో ఉండిపోలేదు. లేవీయులు తమను తాము చెప్పినట్టుగా పవిత్రపరుచుకున్నారు, బట్టలు ఉతుక్కున్నారు. ఇజ్రాయేలీలు వారిపై చేతులుంచారు. అహరోను వారిని ప్రతిష్ఠార్పణముగా అర్పించి వారికోసం ప్రాయశ్చిత్తం చేశాడు. అంతా ఆర్డర్ ప్రకారం జరిగింది.
అవును, ఈ ప్రాసెస్ అంతా పూర్తయిన తర్వాతే వారు అహరోను అతని కుమారులైన యాజకుల ఆధ్వర్యంలో ప్రత్యక్షపు గుడారంలో తమ సేవను మొదలుపెట్టారు. అంతా దైవిక క్రమం ప్రకారం జరిగింది.
ఇదంతా ఒక పెద్ద సిస్టమాటిక్ చేంజ్లా ఉంది. మరి వారి సేవకు సంబంధించి ఏమైనా ప్రాక్టికల్ రూల్స్ ఉన్నాయా? అంటే ఎవరు సేవ చేయాలి, ఎంతకాలం చేయాలి, అలాంటివి.
అవును, ఉన్నాయి. అధ్యాయం చివరలో ఆ వివరాలు కూడా ఉన్నాయి. లేవీయుల సేవ అది వయస్సుపై ఆధారపడి ఉంటుంది. వారు తమ సేవను 25 సంవత్సరాల వయస్సులో ప్రారంభించాలి.
25 అంటే కొంచెం మెచ్యూరిటీ వచ్చాక ఈ బాధ్యత తీసుకోవాలన్నమాట. మరి సర్వీస్ నుండి ఎప్పుడు రిటైర్ అవ్వాలి? లైఫ్ లాంగ్ చేయాలా?
లేదు, వారికి పదవీ విరమణ వయస్సు కూడా చెప్పారు. 50 సంవత్సరాల వయస్సు వచ్చిన తర్వాత వారు ప్రత్యక్షపు గుడారములోని చురుకైన పని, అంటే సర్వీస్ లేదా వర్క్, దాని నుండి విరమించుకోవాలి. బహుశా గుడారాన్ని మోయడం, శుభ్రపరచడం, కాపలా కాయడం ఇలాంటి శారీరకంగా కొంచెం కష్టమైన పనుల నుండి వారు తప్పుకోవాలి.
50 ఏళ్లకే రిటైర్మెంట్. ఆ రోజుల్లోని లైఫ్ స్పాన్తో పోలిస్తే అది రీజనబుల్గానే అనిపించొచ్చు. మరి ఆ తర్వాత వాళ్ల పరిస్థితి ఏంటి? పూర్తిగా సైడ్ అయిపోతారా?
అలా కాదు. వాళ్ళు మెయిన్ హెవీ వర్క్ చేయకపోయినా వాళ్ల ఎక్స్పీరియన్స్ వేస్ట్ కాదు. వారు తమ సహోదరులైన లేవీయులకు సహాయకులుగా కాపాడవలసిన వాటిని కాపాడుటకు పరిచర్య చేయవలెను. అంటే వాళ్ళు యంగ్ లేవీయులకు గైడ్స్గా, సూపర్వైజర్స్గా, అడ్వైజర్స్గా హెల్ప్ చేయవచ్చు. కాపలా విధుల్లో లేదా తక్కువ శ్రమతో కూడిన పనుల్లో ఇన్వాల్వ్ అవ్వచ్చు. వాళ్ల అనుభవం, జ్ఞానం సమాజానికి ఉపయోగపడతాయి.
కాబట్టి దీని అర్థమేమిటి? ఈ వయోపరిమితులు 25 ఏళ్లకు స్టార్ట్ చేయడం, 50 ఏళ్లకు మెయిన్ డ్యూటీస్ నుండి తప్పుకోవడం, ఆ తరువాత హెల్పింగ్ రోల్లో కంటిన్యూ అవడం, ఇవి లేవీయుల పని స్వభావం గురించి లేదా ఎక్స్పీరియన్స్కి ఫిజికల్ ఎబిలిటీకి మధ్య ఉన్న బ్యాలెన్స్ గురించి ఏం చెప్తున్నాయి?
ఇది చాలా మంచి పరిశీలన. ఇది కొన్ని విషయాలను సూచిస్తుంది. ఒకటి, ప్రత్యక్షపు గుడారంలోని సేవ. ముఖ్యంగా గుడారాన్ని తరలించడం లాంటి పనులు బహుశా చాలా ఫిజికల్ స్ట్రెయిన్తో కూడుకున్నవి. అందుకే యంగ్ అండ్ ఫిట్, అంటే 25-50 ఏళ్ల మధ్య వాళ్లకి ఆ బాధ్యత ఇచ్చారు. రెండు, 50 ఏళ్లు దాటిన వారి అనుభవాన్ని, జ్ఞానాన్ని పూర్తిగా పక్కన పెట్టలేదు. వారిని సూపర్విజన్, గైడెన్స్ రోల్స్కి పరిమితం చేయడం ద్వారా తరాల మధ్య నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ని, సర్వీస్ కంటిన్యూటీని ఎన్ష్యూర్ చేశారు.
నిజమే.
ఇది కేవలం రూల్స్ లిస్ట్ కాదు. ఇదొక well structured, organised, sustainable service system. తరతరాలుగా కొనసాగేలా డిజైన్ చేశారు. అనుభవం, యవ్వన శక్తి రెండింటినీ ఎఫెక్టివ్గా వాడుకునే ప్రయత్నం కనిపిస్తుంది.
నిజమే. ఇది కేవలం మతపరమైన మచలం కాదు, ఒక సోషల్ సిస్టమ్ బిల్డింగ్ కూడా. యువతకు అవకాశం ఇస్తూనే పెద్దల అనుభవాన్ని గౌరవించడం చాలా బావుంది. ఈరోజు మనం లేవీయుల ప్రతిష్ఠ, వారి ప్రత్యేక పాత్ర, సేవా నియమాల గురించి ఎన్నో ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం. ముగింపుగా కొన్ని కీ పాయింట్స్ని ఒక్కసారి రిపీట్ చేద్దామా?
తప్పకుండా. ముఖ్యంగా ఇశ్రాయేలు తొలిచూలికి ప్రతిగా లేవీలను దేవుడు ప్రత్యేకంగా ఎంచుకోవడం, అది మొదటి కీలకాంశం.
వాళ్ళ అపాయింట్మెంట్ వెనుకున్న థియలాజికల్ బేసిస్ అది.
రెండవది, వారిని పవిత్రపరచడానికి ఫాలో అయిన ఆ డీటెయిల్డ్ మల్టీ స్టెప్ ప్యూరిఫికేషన్ process. నీటితో ప్రోక్షించడం, శరీరాన్ని గొరిగించుకోవడం, బట్టలు ఉతుక్కోవడం, పాప పరిహారార్థ దహన బలులు అర్పించడం, ఇవన్నీ వాళ్ల సేవ ఎంత పవిత్రమైనదో నొక్కి చెబుతున్నాయి.
మూడవది, సమాజం వారిపై చేతులు ఉంచడం. అహరోను వారిని ప్రతిష్టార్పణముగా అర్పించడం ద్వారా వారు యావత్ ఇశ్రాయేలుకు ప్రతినిధులుగా మారడం, ఇంకా పూర్తిగా దేవుని సేవకు డెడికేట్ అవ్వడం. అలాగే
ప్రత్యక్షపు గుడార సేవ ద్వారా ఆ పరిశుద్ధ స్థలానికి ప్రజలకు మధ్య ఒక ప్రొటెక్టివ్ బ్యారియర్గా పనిచేస్తూ ఇస్రాయేల్ను ప్రమాదం నుండి కాపాడటంలో వారి కీలక పాత్ర.
చివరిగా వారి సేవకు సంబంధించిన క్లియర్ ఏజ్ రెగ్యులేషన్స్. 25 ఏళ్లకు ప్రారంభించి 50 ఏళ్లకు ప్రధాన బాధ్యతల నుండి తప్పుకొని ఆపై సహాయక పాత్రలో కొనసాగడం. ఇది వారి సేవ యొక్క స్ట్రక్చర్ని, కంటిన్యూటీని తెలియజేస్తుంది.
అవును, ఈ అంశాలన్నీ కలిసి లేవీయుల ప్రత్యేక స్థానాన్ని, వారి అసాధారణ బాధ్యతలను మనకు స్పష్టం చేస్తున్నాయి. అయితే విన్నవారిని ఆలోచింపజేసే ఒక చివరి ఆలోచన పంచుకోవాలనుకుంటున్నాను. ఈ మూలవచనాలు లేవీయుల విధులు, వారి ప్రత్యేకత అంటే సెపరేషన్, వారి పవిత్రత గురించి బలంగా చెబుతున్నాయి.
అవును. కాలక్రమేణా వారి సామాజిక గుర్తింపుని ఎలా ప్రభావితం చేసుంటుంది? ప్రత్యక్షపు గుడారంలోని పనులకు బయట మిగిలిన ఇశ్రాయేలు గోత్రాలతో వాళ్ల రోజువారీ సంబంధాలు ఎలా ఉండేవి? ఈ మతపరమైన ప్రత్యేకత వారిని సమాజంలో ఒక స్పెషల్ ప్లేస్లో నిలబెట్టిందా, లేక వాళ్లను కొంచెం ఐసోలేట్ చేసిందా? వాళ్ల మధ్యవర్తిత్వ పాత్ర వాళ్ళని ఇతర గోత్రాలతో మరింత దగ్గర చేసిందా, లేక ఒక తెలియని గోడను కట్టిందా? ఈ నియమాలు, ఈ ప్రత్యేకత వారి సోషల్ రిలేషన్స్ని, ఐడెంటిటీని ఎలా షేప్ చేశాయి అనే దానిపై ఇంకాస్త లోతుగా ఆలోచించటానికి అవకాశం ఉంది.
నిజంగా ఇది చాలా లోతైన ప్రశ్న. వారి మతపరమైన విధి నిర్వహణ వారి సామాజిక జీవితాన్ని ఎలా మలచింది అనేది నిజంగా ఇంట్రెస్టింగ్గా ఆలోచించాల్సిన విషయం. ఈ అద్భుతమైన ఆలోచనలతో.